అతడు మోషే చేయించిన ఇత్తడి సర్పమును ముక్కలు ముక్కలుగా చేశాడు. హల్లెలూయా. మీరందరూ కూడా ఏదో నిర్యాణ కార్యక్రమానికి వచ్చి ఉత్తర క్రియలు జరిగించి అలిసిపోయిన భక్తుల్లాగా నైరాస్యపు లోయలో కూరుకొని నిశ్శబ్దపు రాగాన్ని ఆలపించడం ఘోరంగా ఉంది. నోరు తెరిచి చక్కగా అవును అనడమో, ఆమేన్ అనడమో, స్తోత్రం అనడమో చెయ్యాల. నీటిపారుదల శాఖ సరిగా పనిచేస్తుందో లేదో కానీ ఈ పిల్ల మాత్రం తెగవారబడుతుంది వాటర్ సప్లై. నీకు చాలే కూర్చో, ఓ ఊరందరికీ నువ్వే దాపిక తీర్చే మోసేవి కూర్చున్నావు. తెరగ దొరికింది బుట్టద అందరూ పట్టుకున్నారు ఆ పిల్లని. నీళ్ళు తీసిరా, ఈ బాటిల్లో దే, ఈ గ్లాసులో దే, మీరు చల్లగా బాగానే సెటిల్ అయ్యి బుట్టదాన్ని ఇరికిచ్చారు. వాక్య పరిచర్య జరుగుతున్నప్పుడు ఇంకే పరిచర్యలు జరగకూడదు. మొన్న ఊర్లో పాస్టర్ గారులందరూ నన్ను తిట్టుకున్నారు. బూట్లు వేసుకొని నానా పెంటలు దొక్కి పాపిష్టి తిరుగులను తిరిగి ఒక 50 మంది పాస్టర్లు అన్ని బూట్లు వేసుకొని చెప్పులు వేసుకొని స్టేజ్ ఎక్కి దర్జాగా ఆ పాపిష్టి బూట్లు కాలు మీద కాలు వేసుకొని ఊపుతున్నాడు ఒకడు. అంతపాటి కష్టపడిపోయి వచ్చినందుకు ఆ బాబుకి వాక్య పరిచయం జరుగుతుండగా ట్రైన్ నిండా టీలు పట్టుకొచ్చారు ఈ 50 మందికి పంచుతాకి. టీ తాగుతా సప్పరించుకుంటా వాక్యాన్ని వినని. దేవుని కృపలో ఒక్క కసురు కచ్చుకుంటే ట్రీ మొత్తం పడిపోయినాయి. కృప ఏంటంటే ఆడు వల్ల టీ పోయిందని అంటే పోయిందయ్యా అన్నాడు. దేవుని చిత్తం కాదు వెళ్ళిపోరా. హల్లెలూయా. హిజ్కియా విజయ రహస్యాలలో మొదటి మాట చెబుతున్నాం. అతడు మోషే చేయించిన ఇత్తడి సర్పాన్ని చిన్న భిన్నం చేశాడు, తునాతునకలు చేశాడు. చిత్రం ఏమిటంటే వేరే మతస్థులను, వేరే కులస్తులను, వేరే విశ్వాసాల వారను, వారి మనోభావాలను ఇలా చేశాడు హిజ్కియా అని చెప్పడానికి అవకాశం లేకుండా మోషే చేయించిన ఇత్తడి సర్పాన్ని ముక్కలు చేసి పారేశాడు. ఇదేంద్రో వాళ్ళ పెద్దోడు చేసిన దాన్ని పడగొట్టాడు వీడు, వాళ్ళ నాయకుడు చేసిన దానికే తేడా వచ్చాడు ఎందులో అనుకోవడం తప్ప అపార్థం చేసుకోవడానికి ఇంకేమీ లేదు ఇక్కడ. నేను చెప్పేది కూడా అదే, క్రైస్తవులారా, పాస్టర్లారా, దేవుని బిడ్డలారా, ఒక విధానం కానీ పద్ధతి కానీ కట్టడి కానీ ఏదైనా ఎందుకు ప్రవేశపెట్టబడింది, దాని ఉద్దేశం ఏంటి, పర్పస్ ఏంటి, దాని కాల పరిధి ఏమిటి, అది అమలులో ఉందా, ఎక్స్పైర్ అయిపోయిందా, ఏమీ సొయ్యి లేకుండా మా వాళ్ళు చేశారు, పితరులు చేశారు, మేము ఇప్పటికీ అదే బూడిద పూసుకుంటామంటే బుర్ర పని చేయక్కర్లేదా? ముందై నాశనం చేయి, నీకు జయం వస్తే, లేకపోతే అంతే బూడిదే బూడిదే బూడిదే. నేనేమన్నా మర్మంగా చెప్తున్నానా? నాకు రాంది అది ఒకటేగా, కుండబద్దలు కొడతామే. ప్రభుకు స్తోత్రం, మీ అందరికి వందనాలు. నా మాట అర్థమవుతుందంటారా? ఈత మట్లన్నీ దాచి యేసు రక్తం ఏం చేయం? అన్ని ఈత మట్లు అటక మీద దాచే బదులు రోజుకో 50 రూపాయలు దాచిన పిల్లల కష్టాలను తీరును కదరా. ఈత మట్లన్నీ దాచి అందులో పాము జరబడద్దో ఏం చత్తయో దేవుని స్తోత్రం. టెన్షన్ టెన్షన్ సంవత్సరం అంతా బతికి ఏదైనా పాము జరబడి దాన్ని బతికిస్తానికి దాన్ని బయటికి తీసుకొస్తానికి కర్రకి గుడ్డ చుట్టు కేసాలు రాసి రెడీ పెట్టుకున్నాడు. అసలు అంత మరుగెందుకు పెట్టావు రట్టుకు మీద పెట్టాడు. ఇక ఆ తారీఖు రాగా ఏదో బుధవారం అంట. అట్టంటక నా పేనం అప్పుకట్టానులే. నాకు తెలిసి ఏది చెడిపోయిన మంగళవారం కానీ బూడిదైపోయిన బుధవారం కానీ లేదు. రోమా 14లో ప్రతి దినము మంచిదని రాశాడు. నువ్వు ఒక రోజును పట్టుకొని చచ్చిపోయిన రోజున యేసుప్రభు శిలువలో చచ్చిపోయిన రోజు కూడా మంచి శుక్రవారం అంటే, వీడు ఒక తారీఖు పెట్టి దాన్ని బూడిద బుధవారం అంటే నాకు ఎట్ట పొద్దుపాను అన్నా. ఇవాళ భస్మ బుధవారం అంటే కాబట్టి ఏమో నాన్న, ఏం భస్మం అయింది, ఎవరు భస్మం చేశారు, ఈ భస్మం ఎంతకాలం ఉంటుంది, అసలు ఈ భస్మం ఏంటి, దాన్ని ఏడ దాచావు తెలీదా? లాస్ట్ ఇయర్ మట్లాధారం చేయాలా నువ్వు అన్నాడు. చేయలా అన్న. ఇన్ని ఆదివారం ఒకటి మట్లాదివారం ఉందంటే, ఇంకోటి తట్లాదివారం ఉందంటే, ఇంకోటి సమాధి ఆదివారం ఉందంటే, ఇంకోసారి పేడ ఆదివారం ఉందంటే ఎవడు రాయుడు? పేడ తట్ట చీపురు కట్ట ముగ్గు పుట్ట పట్టుకొని పొద్దున పోతున్నాడు సమాధుల కాడికి. ముందు తుడిచి తర్వాత అలికి తర్వాత ముగ్గు పెట్టి అక్కడే ప్రార్థన చేసేస్తున్నాడు. ఏమని? ఈ సమాధులైనా నేను అలంకరించాను కానీ నా బతికెట్టగా తగలబడింది. ఈ సమాధిని లోపల నేనేం చేయలేని, పైన పేడపోతామే తప్ప, బొత్తిగా పేడ నల్లగింటిద్దని అక్కడక్కడ ముగ్గుపోతున్నాను తప్ప నాకు మటుకు అది కూడా లేదు మహాప్రభు. ఈ సమాధుల్లో ఉన్న వారిని ఒక దినములు లేచి బయటకు వస్తారేమో, నేను మట్టుకి దరిద్రుల నుంచి బయటకు వస్తలేదు. ఆడు ఏం చేస్తున్నాడు ప్రార్థనకు నాకు అర్థం అవుతలే. సమాధులు కాడ చెప్పులు ఇప్పి చేతులు కట్టుకొని దండం పెట్టుకొని కళ్ళు మూసుకొని 5 నిమిషాలు రెప్పలు ఎత్తలేదు వీడు. ఏరా అంటే ఉండా డిస్టర్బ్ చేయబాకు. ఏంటిదంట?
యేసుప్రభు వారిని మృతుల్లోనే ఉన్నారేమోనని ఎత్తుక్కుంటూ ఉంటే దేవదూతలు వచ్చి ఏమన్నారండి అమలక్కలతో? సజీవుడైన వారిని మృతుల్లో మీరు ఎందుకు వెతుకుతున్నారు? అసలు మీకు ఇక్కడ ఏం పనిరా అని కాదు దాని గొడవ. షెడ్డు బట్టలు వేసుకుని తెల్లగడ్డ బయలుదేరిపోవాలి అమ్మలక్కలు అందరూ. మామూలుగా పొద్దున్న లేచేవాళ్ళు కాదంటే వీళ్ళు. ఆ రోజున లేచారు దేవుని కృపలో. తాము సిద్ధపరిచిన సుగంధములను తాము బాగా సిద్ధపడి, దేవునికి స్తోత్రం, సమాధిలోకి వెళ్తే పరలోకం దిగి వచ్చిన దేవదూతలు ఈ చెంప ఆ చెంప వాయించి పంపించారు. పైనుంచి వచ్చిన వర్తమానం ఏదైనా అట్టగా ఉండుద్ది. లోకడైతే బూడిద పోతాడు కానీ అలాగేం పని బూడిద పోతాకి. మీరు సజీవుడైన వాడిని మృతులు ఎందుకు వెతుకుతున్నారు? వాళ్ళేమో ఆ గడ్డి పెట్టారు. ఈ మగ్ధులైన మరియమ్మ 7 దయ్యాలు పోయినాయి కదా, ఇంకోటి తగులుకున్నట్టుంది ఓకే. అదేం దయ్యం అంటే అవిశ్వాసం, ఆచారం, దరిద్రం. యేసుప్రభు డైరెక్ట్గా ఏముంది అన్నాడు, నువ్వు ఎందుకు ఏడుతున్నావు, అసలు ఎక్కడేం చేస్తున్నావు అనలేదా? యోహాను సువార్త 40 అధ్యాయంలో ఉంటుంది చూసుకో. స్తోత్రం చెప్పండి. 20 అధ్యాయంలో రాశాడు ఆ మాటలన్నీ. ఇప్పుడు ఎత్తికేసుకోబాకు, ఓనేలే. నేను అనేది ఏంటంటే అది యేసు ప్రభు తిట్టే, ఇటు దోతలో గడ్డి పెట్టే, అయినా ఇటు బూడిది పెట్టే. ఏమనంటే మరి మా పితరులు, ఆ పితరుడు మోసే చేసిందని బాలగొట్టాడు రా, నీకు అర్థమవుతలేదు. మేము క్రైస్తవులు నుండి మేము చర్చికి వెళ్తామండి. మా కుటుంబము గత 3 టర్ములుగా ఎంతగానో సేవలు అందించిన కుటుంబం. సేవలు అందించడం అంటే ఏంటి? మా కుటుంబము 3 తరములుగా సంఘపు సేవలో తరించామన్నాడు కదా. 3 తరాలుగా ఈడు చేసిన సేవ ఏంటి చెప్పు నాకు. 3 తరాలుగా ఈడి ఫ్యామిలీ మెంబర్సే కుటుంబంలో, చర్చిలో, కమిటీలో వెళ్తున్నారు. అది ఆడు చేసిన సేవ. 3 తరాలుగా ఈడి చర్చి కట్టాడా? 10 ఆత్మలు సంపాదించాడా? సల్లారిపోయిన తెచ్చాడా? దిగజారిపోయిన బలప ఈడు ఏంది నా చేసిన సేవ? ఇంకెవరిని గెలవనివ్వకుండా ఆడే వెళ్తున్నాడు. ఇలాంటి పాపిష్టి పనులను చేసి మరి మా హయాములో మళ్ళీ ఉదక అయ్యాము, ఎన్నో సేవలు చేసి ఏంది అది? 40 కోట్లు వస్తే 20 కోట్లు ఖర్చు చూపించాం, మిగతా 20 కోట్లు ఏసు రక్తమే చేయం. అడగబాక లెక్కలో మేఘం నడిపింపు మాట్లాడబాక అంటాడు. ఈడొక మేఘం, దానికి ఒక నడిపింపు, ఈయన్ని ఎవడు ప్రశ్నించకూడదు. దీని పేరే బూడిది నేను చెప్పేది, పూసుకోబాకండి. మీలో ఒక్కరు కూడా ఆమెను అంటలేదు.
ఈ వేసవకాలం నీ పక్కనోడికి ఇబ్బంది రాకుండా కొంచెం పౌడర్ అన్న పూసుకో, కానీ ఈ బూడిద మాత్రం పూసుకోబాకు. దేవునికి స్తోత్రం. ఏం చేశారండి హిజ్కియా గారు? ఇశ్రాయేలు ప్రజలకి మోషే గౌరవనీయుడా కాదా? గొప్ప దైవజనుడా కాదా? 30 లక్షల మందిని ఒక్కసారి ఒక్క చేత్తో విడిపించడం అంటే, ఒక్క డెక్క కూడా విడబడకుండా విమోచించడం అంటే, 30 లక్షల మందికి ఒక్క రోజున బ్యాప్టిజం సర్వీస్ కండక్ట్ చేయటం అంటే, 40 సంవత్సరాల పాటు 30 లక్షల మందికి ఎడారిలో అన్నం పెడతాం, నీళ్ళు ఇవ్వటం, నీడలు పెట్టడం, వెలుతురు ఏర్పాటు చేయటం. ఓ బాబాయ్, పేబచ్చని మినిస్ట్రీ ఎవడు మర్చిపోతాడండి ఆయన్ని? అంత పెద్ద దైవజనుడి సేవనే సరిగ్గా అర్థం చేసుకొని, ఆ సందర్భం ఏంటో గమనించి, ఇది ఇప్పుడు అవసరం లేదని అర్థం చేసుకుని, దీనివల్ల అపార్థాలు జరుగుతున్నాయని తేడా వస్తుందని గుర్తుపెట్టి ముక్కలు ముక్కలు చేసి పారేశాడు.